శేఖర్ బాషా గారు ఒక వీడియో పెట్టారు.
కొజ్జాగాడు వాడు శేఖర్ బాషాగాడు.
నిన్ను తిడితే సెలబ్రిటీలో ఉన్న మగవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు ఈ శేఖర్ బాషా? నన్ను దీంట్లోకి లాగాలనుకున్నది శేఖర్ బాషాకి నేను ఫేవర్ చేస్తానని. అయినా ఈ శేఖర్ బాషా ఎవరు? ఈయన మాట్లాడడంతో పాటు ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి మళ్ళీ నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి మీడియా ఛానల్స్ లో కూర్చొని హైప్ చేస్తున్నావు. ధర్మ గొప్ప పరు పురుషోత్తముడు నీకు. ఆకాశం అంత పందిరి భూదేవంత పీటేసి పెళ్లి చేసుకున్న పిల్లాన్ని ఇంకొకటితోటి చనిపోయడానికి నాకు సిగ్గులేదా? మళ్ళీ మీకంటూ ఒక separate batch, round table night dinner పెట్టుకొని ఎవరిని ఎట్లా తిట్టాలో అని కూడా మాట్లాడుకుంటారంట వీళ్ళు. ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంది. ఏదన్నా ఆడపిల్లది ఇంత విషయం సెలబ్రిటీ ఆడపిల్లలకు దొరికిందంటే దాన్ని చాంతాడంత పెద్దగా చేసి ఈయన ఉద్యమం చేస్తుండు. ఇదొక మూర్తిగాడు పంపించే కామెంట్లు.
బా
నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా, నిజంగా ఆడపిల్ల నీకే పుట్టింది అయితే
మళ్ళీ దీన్ని సార్ట్ అవుట్ ఎలా చేసుకుంటారు మళ్ళీ?
కనిపిస్తే మాట్లాడతా నేను శేఖర్ బాషా తోటి, లేకపోతే ఈయన ఎక్స్టెండ్ వరకు పోతే నేను ఎక్స్టెండ్ వరకు పోతా.
హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతో స్పెషల్ గెస్ట్ చూడండి. ఆ గెస్ట్ కాదు, Transgender Chandramukhi మువ్వాల గారు మనతో ఉన్నారు. అండ్ రీసెంట్ మనం చూస్తే కొన్ని వీడియోస్ లో గౌతమి చౌదరి గురించి మాట్లాడడం జరుగుతుంది. అండ్ అసలు గౌతమి చౌదరికి తన చంద్రముఖి మువ్వాల గారికి ఏమైనా రిలేషన్ ఉందా, అసలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అసలు గౌతమి చౌదరికి ఉన్న ఇబ్బంది ఏంటిది, ఆ ఫ్యామిలీలో ఏంటి డిస్ప్యూట్స్, అండ్ తను చ- చంద్రముఖి మువ్వాల గారు ఏం అబ్జర్వ్ చేశారు. అండ్ రీసెంట్ చూస్తే శేఖర్ బాషా గారితో కూడా కొంచెం ఆర్గ్యూ ఏదేదో సంథింగ్ జరుగుతుంది, అది ఏంటిదో ఆ క్వశ్చన్ మార్క్ ఆన్సర్ ఇప్పుడు చంద్రముఖి మువ్వాల గారిని అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను చాలా బాగున్నా అయ్యా.
ఆ బాగున్నారు.
బాగున్నా.
ఓకే, చాలా రోజుల తర్వాత అన్ని చాలా బాగుండేది.
నన్ను
ఈ మధ్య కాలంలో మళ్ళీ సోషల్ మీడియాలో రావడం జరిగింది గౌతమి చౌదరి అని.
అవును అవును.
గౌతమి చౌదరి గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం, అసలు ఏంటిది?
నాకు గౌతమి చౌదరి ఎవరో తెలీదు.
అయ్యో,
నాకు అసలు గౌతమి చౌదరి గారు తెలీదు. నాకు నవరాత్రుల్లో నేను దీక్షలో ఉన్నా. దీక్షలో ఉంటే ఆ, శేఖర్ బాషా గారు ఒక వీడియో పెట్టారు.
ఓకే,
ఆమె లైవ్ లో, ఒరే
ఆ,
నువ్వు నా పేరు తీయాలనుకుంటున్నావు కదా, నీకంటే రోడ్ల మీద అడుక్కుంటున్న వాళ్ళు చాలా గౌరవంగా బ్రతుకుతున్నారా, నువ్వు కావాలని నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు అని ఆమె ఆయన మీద ఫైర్ అయ్యింది. అప్పటి వరకు ఆమె ఎందుకు ఫైర్ అయిందో కూడా నాకు తెలీదు.
ఓకే
తర్వాత నేను నాకు శేఖర్ బాషా అది పెట్టి, చూడమ్మా ఇట్లా మాట్లాడింది కొడుకాని అనేసి నన్ను అనింది, అంటే కొంచెం అన్నది అన్నట్టుగా ఆయన నాకు చెప్పారు.
చెప్పారు.
చెప్తే నిన్ను తిడితే అది గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనెందుకు భుజాలు తడుముకోవాలి అన్నట్టు నేను సైలెంట్గా ఉండి వాకప్ చేసిన. అంటే అసలు గౌతమి చౌదరి ఎవరు, ఈ ధర్మ ఎవరు, ఈ శేఖర్ బాషా ఎవరు?
హ్మ్. ఓకే.
శేఖర్ బాషా ఎవరు? బిగ్ బాస్, ఆర్జే, మా టీవీ యాంకర్ ఇవన్నీ తెలుసు.
అందరు యాంకర్ అని తెలుసు.
అండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకసారి నేను కలిశాను క్యాజువల్ గా, హాయ్ హలో అంతే.
అదే.
అమ్మ మీ గురించి చాలా బాగా విన్నాను, కమ్యూనిటీ గురించి బాగా మాట్లాడుతాను, అంతవరకే నాకు ఆయన పరిచయం, నేను ఆయనకు పరిచయం.
ఓకే.
ఆయన పెట్టిన తర్వాత యాక్షన్ తీసుకుంటే నేను దీక్షలో ఉన్నానన్న, తర్వాత మాట్లాడతా అన్న. ఇప్పుడు శేఖర్ బాషా గారు చెప్పారని చెప్పి, అన్న చెప్పిండని చెప్పి నేను నోటుకొచ్చినట్టు మాట్లాడలేను కదా మీడియాకి వచ్చి.
అవును.
అసలు గౌతమి చౌదరి ఎవరు గూగుల్ చేసి ఇంటర్వ్యూస్ అన్ని చూసి, తర్వాత వాళ్ళ భర్త ఇంటర్వ్యూస్ ఇవన్నీ చూశాను.
ఓకే.
మొగుడు పెళ్ళాలు గొడవ పడ్డారు, వాళ్ళకి ఇంట్లో పంచాయతీ అయింది, ఆమెకు బెదిరింపులు రావటము, ఒక బిడ్డ తల్లి ఆవిడ, వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్ లో లేరు, కొంత వేల మంది ముందు పెళ్లి చేసుకున్నారు.
అవును. పెళ్లి.
ఆ పెళ్లి వీడియో కూడా మన ఉంది, సిక్స్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ మ్యారేజ్ వీడియో కూడా ఉంది.
చూపెట్టా. ఉంది మ్యారేజ్. అవును. అవును.
ఆయన ఒక హీరోగా కొన్ని సినిమాలు చేశారు, సినిమాలు రిలీజ్ అవ్వలేదు. ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నారు and she runs her own brand business run చేస్తారు అని తెలిసింది.
Business. అవును.
సరే అసలు ఎందుకు గొడవ వచ్చింది అనుకుంటే ఈమె మీద రౌడీలను పంపించడము, ఈమెను ఇబ్బంది పెట్టడము, డబ్బుల కోసమో దేనికోసమో అనేది స్టార్ట్ అయింది. అయితే శేఖర్ బాషా ఎందుకు ఇన్వాల్వ్ అంటే మొగోడికి అన్యాయం జరిగింది, వాళ్ళ భర్తకు అన్యాయం జరిగింది. ఆడపిల్లకి అన్యాయం జరిగితే సొసైటీ మాట్లాడుతుంది, అలాగే మగవాళ్ళకు కూడా అన్యాయం జరిగితే మాట్లాడతాం.
అవును.
తప్పు జరిగినప్పుడు అరే అబ్బాయికి అన్యాయం జరిగిందని మనం మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఎవరితో మాట్లాడితే వాళ్ళతో, మూర్తి గారితో మాట్లాడితే మూర్తి గారికి ఆవిడకి సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ ఒక ప్లేట్లోనే తిన్నారు, అన్న తినడా నా చెల్లెల ప్లేట్ల అన్నము, మన అందరికి అన్నదమ్ములు ఉన్నారు, ఇంటికొచ్చి ఇంటికి వచ్చారు.
హ్మ్. వాళ్ళ ఇంటికొచ్చారు ఆ టైంలో ఎందుకొచ్చారన్నారు.
సరే ఇంటికి ఎందుకు వచ్చారు అనేది మీ ప్రశ్న అనుకుంటే, ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాం, పెద్ద పెద్ద టాప్ యాక్ట్రెస్లు యాక్టర్లు బిజినెస్ చేస్తున్న ఆడవాళ్ళందరి ఇళ్ళకి ఏదో ఒక పని మీద దేనికో ఒకదానికి వచ్చి ఉంటారు.
అవును.
ఆ పనికే వచ్చే ఇప్పుడు నీ వీడియో ఆమె ఒకటి లీక్ చేసింది కాబట్టి నువ్వు ఒక ఎలిగేషన్ పెట్టినావు.
అవును.
భర్తగా నువ్వు ఎలిగేషన్ చేస్తే బాగుంటది, కానీ ఈయనెవరు ఎలిగేషన్ చేయడానికి? ఈయన ఇప్పుడు ఎంతో మంది మగ మగవాళ్ళకి ఎన్నో రకాల అన్యాయాలు జరుగుతున్నాయి.
అవును.
ముగ్గురు పిల్లల్ని చంపేసి భర్తను వదిలేసి లేచిపోయింది ఒక ఆమె, మొన్న మనం చూసినాం.
అవును.
అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా, ఎప్పుడు ఎందుకు నువ్వు సెలబ్రిటీస్కే హెల్ప్ చేస్తున్నావు? సెలబ్రిటీలో ఉన్న మగవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు ఈ శేఖర్ బాషా? అటెన్షన్ కోసమా లేకపోతే డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నారా? మూర్తి అన్నని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం, నేను కూడా మూర్తి అన్నని చూస్తున్నా.
అవును.
ఇదే మూర్తి అన్న న్యూస్ ఛానల్స్ పెట్టినప్పుడు టూ థౌజండ్ లెవెన్లో మమ్మల్ని పిలిచి షో చేసిండు. ఆయనని నేను అన్నాను పిలిస్తే ఈమె మూర్తి చెంచా.
ఓహ్!
నేను మూర్తి అన్న అసలు ఎక్కడుంటాడో నాకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు నేను కొన్నేళ్ళు అవుతుంది మూర్తి అన్నతో మాట్లాడి, అండ్ నేను టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ కి నేను పోవడం మానేసిన చాలా రోజులు అవుతుంది నా ఎలక్షన్ క్యాంపెయినింగ్స్ తర్వాత. అలాంటిది నాకు మూర్తి అన్న కూడా అంటగట్టారు ఇప్పుడు.
అయ్యో,
అంటే చంద్రముఖి ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే మీరు ఏం చేస్తారు అంటే, ఒక బిడ్డ తల్లిని భర్తతో ఆమెకు ప్రాబ్లం ఉండి ఆమె మీడియాకు వచ్చింది, బెదిరింపులు కాల్స్ వచ్చినాయని చెప్పి చాలా పెద్ద పెద్ద లీడర్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. మూర్తి అన్న స్టాండ్ తీసుకుంటే రిలేషన్షిప్ ఉంటేనే స్టాండ్ తీసుకుంటారా, అన్యాయం జరిగితే స్టాండ్ తీసుకోరా? అయినా ఈ శేఖర్ బాషా ఎవరు, ఎంతసేపు వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది, వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది అని మాట్లాడుతుంది. ఇదే శేఖర్ బాషా ఇంతకు ముందు వేరే సెలబ్రిటీ వాళ్ళ గురించి కూడా ఇట్లనే మాట్లాడిండు. అంటే ఈయన మేల్ యాక్టివిస్ట్, రిక్షా నడిపే వాళ్ళకు కష్టాలు లేవా? లేవా?
ఎందుకుండా ఉంటాయి.
మరి వాళ్ళ గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఆ ధర్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు ఈయన? ఈయన మాట్లాడడంతో పాటు ఆ అమ్మాయి క్యారెక్టర్ ని అసాసినేట్ చేసి ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో డిగ్రేడ్ చేస్తే రేపు ఆ అమ్మాయి చనిపోతే ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రేపు నన్ను కూడా అంటున్నారు, నన్ను కూడా నన్ను ఏమంటున్నారు తెలుసా, ఇదొక జే నా కామెంట్ వచ్చింది, నా కామెంట్ వచ్చింది, ఇదొక జే ఆ మూర్తిగాడు పంపించే కామెంట్లు, నువ్వు దగ్గరుండి పెట్టిస్తున్నావు ఇట్లాంటి కామెంట్లు నీకు తెలిసిన వాళ్ళతో.
అచ్చా
అంటే నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు డబ్బులు తీసుకొని ఇలాంటి ఎలిగేషన్స్ పెడితే నువ్వు నేను లంపోతున్నా. అయినా ఒక ఆడపిల్లని గోడతో పోలుస్తావా నువ్వు వాల్ పోస్టర్తో? ఆమె గోడ లాంటిది, అంటే గోడ మీద ఉచ్చబోసినా పెండేసినా ఏమేసినా గోడ non living thing, living thing తో ఎట్లా పోలుస్తావు నువ్వు? అసలు మరి నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా. నిజంగా ఆడపిల్ల నీకే పుట్టింది అయితే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడతావా? ఒక బిడ్డ తండ్రి అయ్యుండు నువ్వు ఒక ఆడపిల్లని అసలు బూతులే, మళ్ళీ మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా, ఇట్లాంటి ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నా. అంటే ఎథిక్స్ ఉండవా మనిషికి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.